ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ, Janasena, బీజేపీ కూటమి తరపున ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు? ఇది కొత్తగా నడుస్తున్న చర్చ. అందరూ మాత్రం సింపుల్గా Chandrababu నాయుడు గారే అంటారు. ఎందుకంటే Pawan కళ్యాణ్ గారే చెప్పేశారు, మనకు ఆ సత్తా లేదు, మనం 30 స్థానాలు గెలిచుంటే అడిగి ఉండేవాళ్ళమని. అయితే బీజేపీ మాత్రం అది ఇంకా చెప్పలేదు. బీజేపీ మాత్రం ఎన్డీఏని గెలిపించండి అన్నారు, కానీ నరేంద్ర మోడీ Chandrababu నాయుడు గారిని సీఎం చేయండి అని ఎక్కడా చెప్పలేదు. సో ఇప్పుడు ఇదే చర్చనీయాంశం అవుతుంది కొత్తగా. ఎందుకంటే టీడీపీ, Janasena, బీజేపీ సంయుక్తంగా చిలకలూరుపేటలో నిర్వహించిన సభలో ఆ క్లారిటీ అయితే చాలామందికి వచ్చేసింది దాదాపుగా. ఒక రకంగా రేపొద్దున్న గెలుపుని బట్టి, ఎందుకంటే బీజేపీ వ్యూహాలు, బీజేపీ ఆలోచనలు ఎవరు ఊహించలేరు. అలా ఊహించుంటే మహారాష్ట్రలో శివసేన బీజేపీతో పొత్తు పెట్టుకుని ఉండేది కాదేమో, లేదంటే శివసేనకి ఈరోజు ఆ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. అలాగే షిండేకి, ఏకనాథ్ షిండేకి రాత్రికి రాత్రి సీఎం పదవి వరించి ఉండేది కాదు. అంటే నరేంద్ర మోడీ, అమిత్ షా ద్వయం ఆలోచనలు ఎలా ఉంటాయని చెప్పడానికి అది ఒక ఉదాహరణ. మరి ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉంటుందంటే ఇక్కడ గట్టి వ్యక్తే Chandrababu నాయుడు గారు, అటువంటి ఎన్నో కక్కా మొక్కలు తిన్న వ్యక్తి, ఖచ్చితంగా బీజేపీ వ్యూహాన్ని పసిగట్టగలరు. కానీ రేపొద్దున్న అధికారంలో గనక వస్తే వీళ్ళకి వచ్చే ఓట్ల శాతాన్ని బట్టి, సీట్ల శాతాన్ని బట్టి అవసరమైతే సీఎం పదవి డిమాండ్ చేయడానికి సిద్ధంగా ఉంది బీజేపీ అనే సంకేతాలు తాజాగా మోడీ చేసిన వ్యాఖ్యలను బట్టి అర్థమవుతుంది. ఎన్డీఏ అధికారంలోకి రావాలంటున్నారు. ఎన్డీఏ అభ్యర్థి సీఎం అంటే అక్కడ Chandrababu అనే పేరు చెప్పలేదు కాబట్టి కొత్తగా ఈ డౌట్ అయితే రేజ్ అవుతుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.